Hi friends, welcome to our channel my way thinks. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఒకసారి బాలవ్వ దగ్గరికి పోదాం. బాలవ్వ ఏం చేస్తుందో ఒకసారి, చాలా రోజులు అవుతుంది, ఒకసారి బాలవ్వతో మాట్లాడదాం. దా ఒకసారి అయితే బాల దగ్గరికి అయితే పోయి మాట్లాడి మరి బాలవ్వ ఎట్లుంటది, ఏం ఏం మాట్లాడుతూ ఒకసారి విందాం మనందరం. మంచి టైం పాస్ ఉంటుంది.
అరే మామ, మామ మనం ఇవ్వాలి అన్న.
ఆ. సెడి చేద్దాం, సెడి చేద్దాం.
ఎట్లా చేసి నువ్వు అయితే ఒక్కటి సెడి చేయాలి రా.
అరే సెడి చేస్తా, నీకు ఎట్లయితే మొత్తానికి అయితే సెడి చేసే బాధ్యత నాది.
సెడి చేయి మరి, సెట్ కావాలి మనం.
బాలా, ఏంది బాలా?
ఏం చేస్తాను బాలా?
అంత మంచిగా బాలా?
అంత మంచి.
ఏం కూర బాలా?
టమాటా.
టమాటానా?
టమాటాయా?
అట్టి టమాటా.
ఏ కోడిగుడ్డు రెండు తెచ్చుకుంటే అటు టమాటా అది ఇది మిక్చర్ చేసుకున్నాం.
అబ్బా బాలా, చూసినా కోడిగుడ్లు చెప్తలేదు, టమాటా అంటా అని.
అరే ఇప్పుడు కోడిగుడ్లు మనం తిన్న తర్వాత మిగిలేది ఏంటి? టమాటే కదా, అందుకే టమాటా కూర అన్నది.
అమ్మా, మరి ఏం చేద్దాం బాలా? మరి మంచి వాతావరణం చల్లగా ఉన్నది, ఎట్లా?
ఒక థమ్సప్ తెప్పియ రాదు మరి.
థమ్స్అప్ తెప్పియాలా? సరే సరే, కానీ నువ్వే మాకేమైనా తీసుకుంటావు అనుకున్నాం కాదు బాలా.
ఏదన్నా సెడి రాదు బాలా, నువ్వన్నా సెడి రాదు మామ, నువ్వన్నా తీసుకో, ఎవరన్నా తీసుకోరు ఇక.
ఆగురా బాలా, ఉన్నది నువ్వు ఎందుకు టెన్షన్ అవసరం లేదు మనకు.
మరి
తీసుకోరాదు బాలా మాకేమన్నా.
అట్టి థమ్సప్ తాగితే ఎట్టుంటది? ఇక మిరపకాయ బిజ్జీలు తేరాదు.
మిరపకాయ బజ్జీలు లేవన్నా?
ఆ.
ఆహా, నేను మిరపకాయ బజ్జీలు తీసుకుంటే నువ్వు థమ్స్అప్ తీసుకుంటావు అన్నట్టు.
ఆ.
Okay okay.
నేను మిరపకాయ బజ్జీలు నువ్వు సెడి చేయి, మా బాలా థమ్స్ అప్ సెడి చేస్తుంది. ఇవాళ మనకు ఓకే ఇక. ఈ రెండు మీరు సెడి అయ్యింది అంతే.
ఈరోజు సెట్ అయిందా మనకు?
సెట్ అయింది అంతే.
ఓప్పా.
మిర్చిలు మాత్రం చేసే బాధ్యత నీదే మామ ఇక.
ఓకే.
తీసుకుంటావా చేస్తావా, నువ్వేం చేస్తావు రెండిట్లల్లా?
ఇక ఇప్పుడు అంత దూరం ఎవరు పోతారు కానీ జమ్మికుంటకు అంటే కష్టమే. ఇక నేనే ఇక్కడనే మెల్ల సెడి చేస్తా, మీకు మిర్చిలు వేసే బాధ్యత నాది.
నీ ఓన్ గా చేస్తావు కదా నువ్వే.
చేస్తా.
సరే ఓకే మామ.
సరే బాలా, ఇన్నే ఉండు, నేను పోయి పిండికి ఇట్లా అవన్నీ తీసుకొని వస్తా, సరేనా? ఇన్నే ఉండు దారా.
ఇప్పుడు మిర్చిలు చేస్తావు కానీ దానికి ఇప్పుడు నూనె కావాలా, తినే సోడా కావాలి, ఇంకా మిర్చిలు కావాలి, పిండి కావాలి, పెద్ద రిస్కే కాదు మామ మరి.
గదేరా, అసలు ఇప్పుడు బాలా తీసుకునే థమ్స్అప్ కంటే ఇప్పుడు ఈ తీసుకునే ఈ రిస్క్ కే పైసలు ఎక్కువ అవుతున్నాయి కదరా.
నువ్వు తీసుకునే సామాన్లకా?
మరి కాదా?
అయ్యో వాతావరణం చూడరాదు మామ, ఈ వాతావరణం బట్టే ఎంత రిస్క్ అయినా నువ్వైతే చేయాలి. పైసలు చూడకు మామ నువ్వు.
చేస్తా చేస్తా, ఇక రిస్క్ తప్పలేదు, బట్ రిస్క్ చేస్తేనే మనం కొంచెం.
నువ్వు ఎట్లా చేసి మనకు చేయాలి ఇక అంతే.
ఖచ్చితంగా చేస్తా, మిర్చిలు చేస్తా, బాలా థమ్స్అప్ తీసుకుంటది, ఇక అంతే ఇక. సో ఇక అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాలవ్వ చెప్పింది కదా, పోయి అయితే సామాన్లు అయితే తీసుకురావడానికి అయితే పోతున్నాం. మనం మిర్చిలు చేసుకోవడానికి ఏవైతే సామాన్లు ఉన్నాయో, ఆయిల్, ఇంకా మిర్చి ఇవి కావాలి కదా. సో ఆ పిండి ఇట్లా తీసుకోవడానికి అయితే దుకాణానికి అయితే మనం పోతున్నాం. I mean షాప్కి అయితే వెళ్తున్నాం.
మనం అర్జెంట్ పోయి తెచ్చుకున్నాడే కావాలి ఇక మామ.
ఏ తెచ్చుకుందాం రా.
నువ్వు చేసింది అయితే నేను ఎన్నడూ చూడలే మామ, మస్తు చేయాలి.
సేటు.
చెప్పరా సామాన్.
సేటు, ఒకటి హాఫ్ కేజీ ఆయిల్ ప్యాకెట్, పావు కిలో మిర్చి, ఆ తర్వాత శనగపిండి ఒక హాఫ్ కేజీ. ఇవే మూడు సామాన్లు ఇచ్చేయి. సేటు, అయిపోయిందా?
అయిపోయింది. ఇక మీ సామాన్లు.
మామ, సామాన్ల పైసలు ఇచ్చారు.
ఏ సెట్. ఇక అది ఫ్రెండ్స్, సామాన్ అయితే తీసుకున్నాం. ఇక సామాన్ తీసుకున్నాం. ఇక పోయి ఇక వాళ్ళ దగ్గరికి అయితే పోతాను. వాళ్ళ దగ్గర పోయి ఆ మిర్చిలు అయితే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తాం. బాలా, నీకు సామాన్లు అయితే తీసుకొచ్చిన అమ్మా.
తీసుకొచ్చవా కానీ మరి అంత మోసుకొస్తుంది, ఇక చెయ్యరాదండి మరి.
అంతే అంటావా? చేద్దాం ఇక.
చేసుడే.
సో ఫ్రెండ్స్, బాల అయితే ఇక చేయమంటుంది. ఇక రంగంలో దిగాలి మనం అయితే. దారా.
మామ, నువ్వైతే సూపర్ సూపర్.
దా బాలా, నువ్వు కూడా రా.
అరే.
బాబా, సాబా తెపోరా.
సాబనా?
సాబా తీసుకురా పో, బయట వేద్దాం. మనకి ఇప్పుడు ఏం కావాలంటే ఫస్ట్ ఒక బౌల్ కావాలి పిండి కలుపుకోవడానికి, ఒక చాక్ కావాలి. అండ్ అరే ఉంటే
ఇగో సాబ.
సాపే మావ.
ఓకే.
వేసాయి.
ఇక్కడనే వేస్తావా మామ?
ఇక్కడ వేసాయి. ఏయ్.
యా.
బాలా, దా బాలా, కూర్చో.
దా, ఇప్పుడు దానికి అరే.
దీనికి ఇప్పుడు
దీనికి ఏమేమి నీకు కావాల్సిన నాకు చెప్పు, నేను తీసుకొస్తా చెప్పు.
ఇది ఒక ఇప్పుడు బౌల్ కావాలి ఒకటి పిండి కలుపుకోవడానికి.
ఓకే.
కొంచెం వాటర్ ఫస్ట్ అయితే ప్రెసెంట్ అది కావాలి, ఒక చాక్ కావాలి.
చాకు ఇంతేనా?
ఇంకెంతే, దా.
మరి పా, తీసుకొస్తా.
సో మా అయితే మనం అయితే గిన్నె కడుగు, నేను కూడా చాక్ కడుగుతా. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి.
ఇది
వాటర్.
ఇప్పుడు ఈ గిన్నెలు ఏం చేస్తావు? పిండి కలుపుడా?
సో వాటర్ అయితే తీసుకొచ్చిన.
మా
మా పిండి అలా పోసాయి.
పిండి తీయాలా?
తీ.
ఓకే, ఇప్పుడు
మిర్చిలా? మిర్చిలు కడుగుడే.
కడుగుదాం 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 అన్న. ఇప్పుడు మనము
అయితే అవి ఫస్ట్ పిండి కలుపుకున్నాక
మిర్చిలు కడుగుదాం.
కడుగుదాం.
ఇప్పుడు ఇది మామ నువ్వు తెచ్చినావు కదా, ఇవి మనకు సరిపోతుందా? ఇంకా పిండి మొత్తం పోయాలా?
ప్రజెంట్ మనకైతే సరిపోతుంది మొత్తం. అంటే
కొంచెం ఆపురు తప్ప జోరుకి అవుతుంది.
కొంచెం పోయి సగం పోయి చెప్తా.
సగం పోయాలా? చాలా.
ఓకే, సరిపోతుంది.
ఓకే. దానికి వాటర్ మనం
వాటర్ అయితే కొంచెం ఫస్ట్ బాగా మనం అయితే ఇప్పుడు మా కొన్ని వాటర్ పోసుకున్నాం, ఇంకా కొన్ని పోసుకోవాలి.
ఇదే ఫస్ట్.
ఎందుకంటే ఫస్టే పిండి కలుపుకొని కొంచెం పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే అప్పటికప్పుడే మనం మిర్చి చేసింది అనుకో, అది ఎట్లా అంటే కొంచెం పిండి పిండి అంటే ఉడికి మన ఉడకని టైప్ వస్తుంది అన్నట్టు, మంచిగా ఉండదు అన్నట్టు.
ఆహా. అంటే ఇప్పుడు పిండి మనం కలుపుకున్నాక ఎంత 15 నిమిషాల దాకా కావాలా?
ఓ 20 నిమిషాల దాకా ఆగాలి.
మరి అక్కడ కలిపి పెట్టినాక వాళ్ళు అట్లా ఆగరు.
బాగా తొడగలు తీయాలి బాగా, ఎందుకంటే బాగా తొడగలు తీసింది అనుకో ఈ మిర్చిలు కాదు ఇక.
ఓ, నీ అంత చూస్తలేము.
అచ్చా,
అంటే బాగా కూరగాయల కనుక్కున్నదిరా.
ఆ.
మర్చిపోయి అట్లా తీస్తారా బాలా?
కాదు కాదు
మన మిర్చిలు కాదు
అదే కడగాలి, ఇగో అంతా ఉన్నాయి.
కాదు కాదు.
కడగాలి.
అది ఇట్లా మధ్యలో చీరాలే.
కొద్దిగా
ఇంకా కొంచెం పోయి, కొంచెం చూసుకోండి. ఇది ఎట్లా అంటే కొంచెం చూసుకుంటే కలుపుకోవాలి.
ఆహా.
ఇది కొంచెం ఎక్కువైనా వేరే ఉంటుంది. ఇంకో కొంచెం పోయి.
తిని చెయ్యొస్తుందా పిల్లగా నీకు?
ఏంది బాలా అంత మాట అన్నావు? నేను ఎక్స్పర్ట్ ఇలా.
ఏమో నేను చూస్తే డౌట్ అనిపిస్తుంది నాకు.
బాలా ఇక నువ్వు ఇంకోసారి మిర్చి అంటే మళ్ళీ నాకే చెప్పి మరి చేయించుకొని తినాలి, అట్లా ఎత్త చూడరాదు.
అంతేనా? ఇంకో వాళ్ళక మిర్చి అంటే నాకు భయం అయ్యేటట్టు చేయకు పిల్లలు.
అబ్బా బాలవ్వా, నువ్వు నాకే సెట్ అయ్యారంటే సరే అట్లా ఏ కానీ మంచిగా చేస్తా. బాలా, ఈ మిర్చి పేరు ఏం పేరు అనుకుంటాను?
ఏమో ఏంటిదో నాకేమెరక, నేను చూసినా.
ఇది ఈ మిర్చి my way thinks మిర్చి ఇది తెలుసా అమ్మ నీకు ఇది?
తెలియదు తెలియదు నాకు. My way thinks మిర్చా?
<laughs>
తిన్నాక ఏర్పడు
చూడు ఇక సోడా ఎంత వేయాలి మరి, నాకు తెలియదు.
ఏయ్
తిన్నాక ఏర్పడుతుంది దాన్ని కాదు.
చెయ్యిందా చెయ్యిందా నేను పోతాను రా.
ఇంకా
ఇంకేలా ఇక చూసుకో.
దానిలో సగం ఏ రాదు.
సరే,
అది ఏంటిది వేసేది ఏంటిది అది?
చాలు. ఇది దీన్ని సోడా అందరు.
సోడా.
ఎస్,
సోడా, ఈ సోడా వేయడం వల్ల మనకు ఉపయోగం?
ఈ సోడా వేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం మిర్చి ఉబ్బుతుంది, కొంచెం
ఆహా,
కొంచెం మంచిగా కనబడుతుంది,
కొంచెం బాగా ఇట్లా అవుతుందా?
ఉబ్బుతుంది ఉబ్బుతుంది. సోడా వేయకపోతే ఏమవుతుంది అంటే ఇక
చేస్తా అంటే ఉబ్బుతాయి, చేస్తా అంటే ఉబ్బుతాయి కావచ్చు.
న్యాచురల్గా ఉంటుంది అన్నట్టు, అది ఇక అంతే ఉంటుంది. ఎత్తా అంటే ఉబ్బుతా ఉంటుంది అన్నట్టు. అందుకే సోడా వేసుకుంటారు. కానీ సోడా బాగా తినద్దు. ఆ మిర్చి కడుగురా, మిర్చి
ఇవి కడగద్దా?
ఆహా, మిర్చి కడిగారు దారా
కడుగు, మిర్చి కడుగు బా.
అలా నీళ్ళు తీసుకురా.
ఇలా మిర్చిలు వేసి కడుగు కదా.
పిండి అయితే కలిపి అయితే పెట్టుకున్నాం. తర్వాత నెక్స్ట్ మిర్చి చీరాలే. సో నేను చేతులు కట్టుకుంటా.
ఇది నాగరాజు
బాగా నాకు మిర్చిలు చీరుడు అది రాదు.
మరి ఎట్లా?
ఇక మన అన్నయ్య చీరుతాడు కదా, మనకు అన్నయ్య ఉన్నాడు కదా ఇప్పుడు చేసే అన్న, అన్నయ్య చేసుడే, మనతోని కాదు అది, మనకి ఏ రాదు. ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు చీరుకొనే చేయాలా మనం అది? అంటే డైరెక్ట్ చేస్తే ఏమవుతుంది?
డైరెక్ట్ చేయర్రా, మిర్చీలు చీరుకొని చేస్తారు. ఇట్లా పెట్టాలే, ఇట్లా సఫా కనాలే. మనకేమన్నా కొంచెం కారం కావాలనుకుంటే ఇట్నే ఉంచుకోవాలి. లేదు అవసరం లేదంటే ఇట్లా డైరెక్ట్ గింజలు ఇట్లా దులిపేసుకోవాలి.
అయితే ఏం చేస్తావు తెలుసా అమ్మ, నువ్వు
ఈ గింజలు బయటకు వేసుకున్నావు అనుకో, నీకు కొంచెం కారం తక్కువ ఉంటుంది. కానీ కారం అంటే మంచి మజా ఉంటుంది.
నువ్వేం చేస్తావు అంటే నీ కారం ఉంచుకో, మా కారం వద్దు. నువ్వు అట్లా కొన్ని కారం ఉంచు, కొన్ని కారం లేకుంటే చేయరాదు.
సరే, సో ఫ్రెండ్స్ మిర్చి అయితే చేరుకుంటున్నాం.
కొంచెం కానీ ఇక అయిపోతాయి.
యాక్చువల్లీ ఇది కొంచెం ఖరాబ్ అయింది మామ, అయినా పర్లేదు, కానీ దాన్ని వేస్ట్ చేయం మనం, దాన్ని ఇంకో మిర్చి చేస్తాం ఇట్లా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం మిర్చి అయితే చీరుకున్నాడు అయితే అయిపోయింది, మిర్చి చీరినాం. నెక్స్ట్ మన పిండి కూడా నానింది. ఇక పిండి డైరెక్ట్ నానింది కాబట్టి ఇక మనం మిర్చిలు వేసేయడమే. సో పోదాం ఇప్పుడు మనకైతే చేసుడారు ఇక.
చేసులేనా ఇక?
పా మరిగా.
బాలా మిర్చి చేద్దాం పారి, పట్టుకుని పారిగా.
ఎక్కడికి?
లోపలికి పంపా.
లోపల ఇక మనం చేయాలి కదా.
సరే రంగంలో దిగుదాం.
ఇదేందుకు?
అలా ఉండని కమాన్.
అక్కడ లోపలనే వేద్దాం అమ్మమ్మ. దా.
సో ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు ముగ్గురు అయితే పెట్టుకున్నాం. పెట్టుకున్నాక మనం అయితే ఆయిల్ తీసుకుందాం ఫస్ట్. మామ ఇది ఆయిల్ కట్ చేయ, ఇది కట్ చేయరా?
పోయి మరి ఇద్దే ఒక్క నిమిషం ఇద్దే.
ఇగో కడి.
మిర్చీలు చేసుకుంటాను. హాయ్.
వెరీ గుడ్ బాలవా.
వెరీ గుడ్.
బాలా ఇప్పుడు మన మిర్చిలు ఎంత స్పెషల్ అంటే టోటల్లీ అసలు ఎక్కడ దొరికాయి అట్లాంటి మిర్చిలు. మన మిర్చిల పేరు ఏం పేరు?
మన మిర్చిల పేరు
మన మిర్చిల పేరు ఏం పేరు తెలుసా? మన మిర్చిల పేరు my way things మిర్చి.
మైదావాసి
my way
My way things మిర్చి.
ఇప్పుడు అదంతా కాదు కానీ ఇప్పుడు బాలా నువ్వు ఎప్పుడైనా మిర్చి చేసినావా? చేయలేదా? అప్పుడు మీరు చేసుకోపోయేదా అంతా ముందు?
ఏమో అవన్నీ నాకు
అప్పుడు ఇక అప్పుడు గడి గవే ఉంటాయి కదా బాలా.
మీ మా ఇప్పుడు మా అప్పుడు కాకుండా ఇప్పుడు ఎప్పుడైనా పాతకాలంలో చేయలేదా? ఎప్పుడు చేసుకోలేదా? ఇప్పుడు నీకు ఇప్పుడు మొత్తమే చేయరాదా బాలవా? ఇక నీకు ఇది చేసేది చూడు, ఎప్పుడైనా మళ్ళీ నువ్వు మాకు చేసేయాలే.
చేసిస్తాను.
And Dubai. So friends మనం అయితే ఇప్పుడు మిర్చి చేసుకుంటున్నాం. ఓకే
అది మామ మిర్చీలు కొంచెం రోస్ట్గా రోస్ట్ కానీ లేకపోతే మెత్తగా ఉండేటట్టు అనేది మీడియం అయితే ఏదన్నా రెండిట్లో ఏదన్నా రెండే రోస్ట్ చేస్తావా?
మంచి
నీకు ఎట్లా ఇష్టం?
మొత్తానికి అయితే మంచిగా మిరపకాయ కాలాలి మంచిగా.
అంతేనారా?
అంతే ఇక.
Okay super.
So friends ఇక మిర్చిలు అయితే వేసుకున్నాం, థమ్స్అప్ తీసుకున్నాం, ఇక బాగా తీసుకొని వస్తాను.
ఇక థమ్స్అప్ కూడా తీసుకున్నాం.
మిర్చిలు అయితే కంప్లీటెడ్ మొత్తానికి అయితే. సో టేస్ట్ చేద్దాం మరి, బాగా ఏమంటావు చూద్దాం. బాగా
బాలా మిర్చిలు ఎట్లున్నాయో ఒకసారి చూసి టేస్ట్ చూడు, నువ్వే ఫస్ట్ తినాలి.
దా దా కూర్చో. సో దా బాలవా.
అబ్బా గిన్ని మనం చేసినావు మావా. మావా నువ్వు చేసిన ఫస్ట్ ఫస్ట్ నేను కాకుండా బాలాకే ఫస్ట్ టేస్ట్ చూసు, నువ్వు ఒకసారి ఎట్లున్నాయి అని అడుగు.
ఏ ఇక బాలా టేస్ట్ చేయి ఇక.
థమ్స్అప్ తీసిపోయారా?
ఏ తీద్దాం థమ్స్అప్.
పోద్దాం, ఏ పోద్దాం బాలా టేస్ట్ చేయి.
నువ్వు ఫస్ట్
ఎట్లున్నావో చెప్పు, బరాబర్ చెప్పు బాలా. ఏదో ఒకటి తీసుకొచ్చేయి.
ఫస్ట్ ఒక మిర్చిది థమ్స్అప్ కూడా మిర్చితో తాగుదాం మనమా?
వేస్తాం, ఎందుకంటే మంచి కాంబినేషన్ ఉంటాయి మిర్చి.
ఓకే ఒకటి తిను బాలావా, తిన ఆల్రెడీ తిను, నువ్వు చూడు, తిని
తిని ఎట్లున్నాయో చెప్పు.
తిని
టేస్ట్ చేయి. మామ ఎట్లా చేసినావు చూడు.
పోయి
అటు
టేస్ట్ చెప్పు బాలా, ఎట్లుండో.
టేస్ట్ ఎట్లున్నది బాలా?
మంచిగున్నది.
మంచిగా ఉన్నదా? అరే
చేయొచ్చినట్టేనా పిల్లానికి?
ఇలా చేయొచ్చినట్టేనా?
వేస్తుంటే.
చేస్తాం రా, మనం మంచిగా చేస్తాం. అప్పుడప్పుడు చేసినా కూడా I'm ప్రొఫెషనల్ రా.
ఇక బా నీకు ఇక బాలవా, ఇక నీకు మంచిగా ఉన్నదంటే మా సక్సెస్ వచ్చినట్టే మామ.
ఓకే ఓకే. సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మిర్చిలు చేసుకున్నాం ఫ్రెండ్స్. <laughs> ఈరోజు అయితే వ్లాగ్ మిర్చీలు బాలవ్వ టేస్ట్ ఇట్లా జరిగిపోయింది. సో నెక్స్ట్ మళ్ళీ మంచి వ్లాగ్ తోటి మళ్ళీ మేము ముందుకు వస్తా. సో thank you friends, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోరి.
చేసుకోండి.
Okay friends, thank you, bye.
Thank you, bye.
Bye.